నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
వైద్య బృందం అంటే కేవలం ఆసుపత్రికి మాత్రమే పరిమితం కాకుండా సమాజ సేవ చేయడానికి ముందుకు రావడం అభినందనీయమన్నారు సిర్పూర్ కాగజ్ నగర్ ఎమ్మెల్యే డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. పాఠశాలలో డెంటల్ స్టూడెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని అన్నారు. ఇండియన్ పబ్లిక్ స్కూల్లో ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలోని ఇండియన్ పబ్లిక్ స్కూల్లో Telangana dental students association president Balasani Manideep, Mahalakshmi dental clinic ఆధ్వర్యంలో ఉచిత దంత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. విద్యార్థిని విద్యార్థులతో కలిసి వారి తల్లిదండ్రులు, గ్రామస్తులకు మెడికల్ చెకప్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిర్పూర్ కాగజ్ నగర్ డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు హాజరయ్యారు. అనంతరం ఉచిత దంత వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, విద్యార్థి దశలోనే సమాజ సేవ చేయడానికి ముందు వచ్చిన దంత వైద్య అభినందిస్తున్నామని, మామూలుగా వైద్యులు అనగానే కేవలం ఆసుపత్రికి మాత్రమే పరిమితం కాకుండా ఇలాంటి సమాజ సేవ చేయడంలో ముందుంటారని తెలంగాణ డెంటల్ స్టూడెంట్స్ అసోసియేషన్ నిరూపించారని అన్నారు. ఇలాంటి మంచి కార్యక్రమానికి వేదికను అందించిన ఇండియన్ పబ్లిక్ స్కూల్ యాజమాన్యాన్ని అభినందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో Indian public school correspondent Mateti Sanjeev, principal Mateti Krishnapriya, నాయకులు గాజుల రాజమల్లు, బిర్దు కృష్ణ, రాజయ్య, దంత వైద్యులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు ఉన్నారు.
నమోస్తుతే. దీపజ్యోతిర్పరబ్రహ్మ దీపం జ్యోతిర్జనార్దనః దీపో హరతు మే పాపం సంధ్యాదీప నమోస్తుతే. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః. శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే.
दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। आरोग्यं देहि पुत्रान् च।
ఓరల్ హెల్త్ డే సందర్భంగా ఈ స్కూల్లో అసలు ఇది ఒక కోఇన్సిడెన్స్ అనుకోవాలి. నార్మల్గా ఫస్ట్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత ఇదే రోజు వరల్డ్ ఓరల్ హెల్త్ డే అని తర్వాత తెలిసిపోయింది. ముందుగా ఇక్కడికి వచ్చేసినటువంటి మన ముఖ్య అతిథులు గారికి, వైస్ చైర్మన్ బిర్దు కృష్ణ గారికి, కౌన్సిలర్ దున్నపోతుల రాజయ్య గారికి, అదేవిధంగా కొని ఈ టీడీఎస్ఏ అయితే స్థాపించడం జరిగింది. ముందుగా ఈ టీడీఎస్ఏ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, we work for the rights and benefits of dental students. And దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే మన ప్రజలందరిలో ఒక అవేర్నెస్ తీసుకురావడానికి ఈ టీడీఎస్ఏ స్థాపించడం జరిగింది. రాబోయే రోజులలో కూడా డెంటల్లో ఒక ప్రజల్లో ఒక అవగాహన ఉండాలని ఈ టీడీఎస్ఏ ద్వారా ఇట్లాంటి క్యాంపులు కండక్ట్ చేసి తెలంగాణలో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సో మొట్టమొదటిసారిగా తెలంగాణలోనే మన ఇండియన్ పబ్లిక్ స్కూల్ వేదికగా ఈ క్యాంప్ అయితే నిర్వహించడం జరుగుతుంది. కావున ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
All the dignitaries here and అందరికీ హానరబుల్ వైస్ ప్రెసిడెంట్ ఇంట్రడ్యూస్ చేయడానికి స్కూల్ లెవెల్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. So on behalf of that, Indian Public School, I really thank the school because ఇలాంటి కండక్ట్ చేయడం అనేది యాజ్ మా అంటే లైక్ మా జనరేషన్లో, even when we're as a child, చిన్నప్పుడు we never heard few things. So and the thing is, ఇప్పుడు మనకి డెంటల్ క్యాంప్ అంటే అసలు ఎందుకు, ఏంటి, దీనివల్ల ఏం జరుగుతుంది, మన హెల్త్ ఇష్యూస్ అన్నీ మనం చూసుకుంటారు. జనరల్లీ ఫీవర్ వచ్చిన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నుంచి పెద్ద వాటికి అన్నిటికీ అవేర్నెస్ ఉంటుంది. ఫీవర్ వచ్చిందంటే టాబ్లెట్ వేసుకోవాలి, ఏదైనా ఇష్యూ ఉందంటే హాస్పిటల్కి వెళ్ళాలి, డాక్టర్కి చూపించుకొని మందులు వేసుకోవాలని నాలెడ్జ్ ఉంటుంది. కానీ చాలా మంది డెంటల్ సమస్యల్ని చాలా చాలా నెగ్లెక్ట్ చేసి ఓకే పర్లేదు తగ్గిపోతుంది. సో ఇలాంటి నాలెడ్జ్ అనేది కరెక్ట్ కాదు అని ఈ క్యాంప్ వల్ల మనకి తెలుస్తుంది.
నా దగ్గరికి పేషెంట్స్ వస్తూ ఉంటారు. అందరికీ డెంటల్ దాని గురించి ఎక్కువ అవేర్నెస్ లేదని నాకు 2 మంత్స్లో అర్థమైంది. కొందరు పళ్ళు చాలా పాచు పట్టి ఉంటాయి పళ్ళల్లో, కానీ టీత్ క్లీన్ చేయించుకోండి అమ్మా అంటే వద్దు, పళ్ళు కడిగించుకున్నారనుకోండి పళ్ళు లూజ్ అవుతాయి, పళ్ళల్లో అంటే ఊడిపోతాయేమో, పైన ఉన్న ఎనామిల్ అనే ఒక లేయర్ ఉంటుందంట కదా, అది పోతుందేమో, అందుకని ఎంత నల్లగా ఉన్నా ఎంత బ్రష్ చేసుకున్నా ఇవి పోవట్లేదు మేడం అని అందరు అడుగుతున్నారు. అసలు టీత్ క్లీనింగ్ ప్రాసెస్ ద్వారా మీకు మంచి జరుగుతుంది తప్ప చెడు అనేది ఉండదు. అంటే మీరు అలా ఫిక్స్ అయ్యారేంటి అమ్మ చేసుకుంటే ఏమో అయిపోతుందేమో పళ్ళల్లో అని, కానీ కాదు. పళ్ళు 6 నుంచి 8 నెలలకు ఒకసారి పళ్ళు కడిగించుకుంటూ ఉండాలి. అంటే మేము చేసే ప్రాసెస్ ఏంటంటే డీప్ స్కేలింగ్ అంటాం. అంటే పైన పైన ఉన్న పాచు, మనం ఎక్స్టర్నల్గా ఫామ్ అయిన పాచును మాత్రమే తీస్తాం.
అదర్వైజ్ లోపలికి వెళ్ళి బ్లీచింగ్స్ అని వేరే ఈస్థెటిక్ టెక్నిక్స్ ఉంటాయి, అవన్నీ వాడట్లేదు కదా. చేపించుకోండి అందరు. స్కేలింగ్ చేపించుకుంటే నోట్లో నుంచి వాసన రాకుండా ఉంటుంది, మంచిగా కనిపిస్తాయి, చిగుర్లు కూడా గట్టిగా అవుతాయి, ఇంకా ఎక్కువ రోజులు పళ్ళు ఉంటాయి. అందరికీ నా దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క పేషెంట్కి చెప్తున్నాను. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే మీరందరు నా క్లినిక్కి విజిట్ అవ్వచ్చు, విజిట్ అవ్వకపోవచ్చు, వేరే హాస్పిటల్ కూడా వెళ్ళొచ్చు. డాక్టర్ చెప్తూ ఉంటారు. డాక్టర్స్ని నమ్మండి, ఫస్ట్ బిలీవ్ చేయండి. బిలీవ్ చేస్తే వాళ్ళు అంటే డాక్టర్ దగ్గరికి రాగానే ఏదో చెప్పిండ్రేమో, 100 రూపాయలు ఫీజు తీసుకున్నారు, సరిగ్గా చేయరేమో, ఏమో చేసారు, పళ్ళు టీత్ క్లీన్ చేయగానే పళ్ళు గుంజుతున్నాయి, మీరు ఏం చేశారు అది ఇదని అలా నెగిటివ్గా థాట్ చేయకండి. ఫస్ట్ డాక్టర్స్ నమ్మి మంచిగా ట్రీట్మెంట్ చేయించుకోండి. అలా కాకుండా ఇనీషియల్గా సిమెంట్ ఫిల్లింగ్ అనే ఒక ప్రాసెస్ ఉంటుంది. పుచ్చు స్టార్టింగ్లో ఉన్నప్పుడు మనం పుచ్చు తీసేసి సిమెంట్ ఫిల్ చేసామనుకోండి, ఇనీషియల్లో ఫిల్లింగ్తోనే అయిపోతుంది. అలా కాకుండా పన్ను లోపలికి పుచ్చు వెళ్ళిపోయి డీప్గా వెళ్ళిపోయినప్పుడు root canal process, crown cutting చేసి క్యాప్ ఫిక్సింగ్, అవన్నీ ప్రాసెస్లు పెద్ద expensive process, long taking process ఉంటుంది. అలా కాకుండా మీకు స్టార్టింగ్లో పుచ్చు వచ్చినప్పుడే ఫిల్ చేయించుకున్నారనుకోండి, తక్కువ డబ్బుల్లో ట్రీట్మెంట్ అయిపోతుంది. ఇంకా ఏంటి, ఇంకా అంతే.
తమ్ముడు స్కూల్కి రావడం కూడా నాకు చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే మొట్టమొదటిసారిగా మా అన్నగారు కూడా ఇక్కడికి మా మున్సిపల్ పరిధికి వచ్చారు. ఒకసారి మా మున్సిపల్ కూడా విజిట్ చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం అన్న. అలాగే ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసినటువంటి మా కృష్ణప్రియ సంజీవ్ తమ్ముడు గారికి కూడా మేము చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా గౌరవనీయులు పెద్దలు మా sultanabad మున్సిపల్ చైర్పర్సన్ గాజుల లక్ష్మీ రాజమౌళి గారు మరియు కౌన్సిలర్ గారు దున్నపోతుల రాజయ్య గారు, వీరందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి డాక్టర్ మహాలక్ష్మి గారు అండ్ శ్రీజ గారు మరియు ఇక్కడికి వచ్చిన మెడికల్ అసోసియేషన్ డాక్టర్స్ అందరికీ కూడా నేను మా తరఫున, మా మున్సిపల్ ప్రజల తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే పాత్రికేయ మిత్రులందరికీ మరియు చిల్డ్రన్స్ పిల్లల తల్లిదండ్రులందరికీ కూడా, మా కాలనీ ఉన్న ప్రజలందరికీ కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందుగా మనకు మీ అందరికీ కూడా తెలిసిన విషయమే ఎటువంటిది అని చెప్పంటే, మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి వాతావరణ కాలుష్యం కావచ్చు, ఎటువంటి మనం తినే ఫుడ్ జింక్ ఫుడ్ కావచ్చు, తినే ఫుడ్ను బట్టి కూడా ఇవాళ రేపు ఎటువంటి ప్రోగ్రామ్, ఎటువంటి ప్రాబ్లమ్స్ బేర్ చేసుకోవాల్సి వస్తుంది మన జీవితానికి అని చెప్పంటే, చిన్నపిల్లల నుంచి వెళ్ళి నిత్యం మొదలు పెట్టుకొని పెద్దవారికి కూడా ఈరోజు మనం ఆలోచన విధానం అనేది, మనం థాట్ అనేది మార్చుకోకపోతే రేపటినున్న పరిస్థితులలో ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తున్న అవగాహన సదస్సు కోసం వచ్చిన ఈరోజు మనకు ఫ్రీ క్యాంపు ఉన్నది అని చెప్పంటే ఎంతమంది తల్లిదండ్రులు కూడా ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మన ఇంట్లో ఒక నలుగురు ఫ్యామిలీ ఉంటే, ఇద్దరు పిల్లలు తల్లిదండ్రులు ఉంటే అందులో ఒక ముగ్గురికి క్యావిటీస్ ఉంటుంది. క్యావిటీస్ ఉండడం వలన మనం ఏదైనా చిన్నపిల్లలతో వస్తువులు మన ఇంట్లో చిన్న నోట్లో పెట్టుకుని షేర్ చేసుకుంటే వాళ్ళకు కూడా సోకే అవకాశం ఉంటుంది. అందుకని దయచేసి ఇది మనం చేయవలసిన జాగ్రత్తలు ఏంటి అంటే, ఆల్రెడీ మీ డాక్టర్ గారు మీకు ఆల్రెడీ చెప్పారు. వాళ్ళంతా మనం మన పర్సనల్గా డైరెక్షన్ చేసుకోవాలి. ఏ విషయము అంటే మనం అన్నం తిన్న తర్వాత బ్రషింగ్ చేసుకోవడం కానీ, భోజనం చేసినాక కంపల్సరీ నీళ్ళు పుక్కిలించి ఉంచడం కానీ, చిన్నపిల్లలను చాక్లెట్స్ నుంచి కానీ లేదా ఐస్ క్రీమ్స్ నుంచి కానీ అవాయిడ్ చేస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళ టీత్స్ క్లీన్ చేస్తూ ఉండాలి. అన్నం తిన్న తర్వాత ఏం చేస్తే మనం
గారు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ప్రోగ్రాం చాలా మంచిది. అంటే అవేర్నెస్ అనేది ప్రతి ఒక్కరికి తెలియజేయడం అనేది మంచి సదుద్దేశంతో చేస్తున్నటువంటి పనికి మా మున్సిపల్ నుండి మేము ఎల్లవెల్ల వారికి సపోర్ట్ చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ముఖ్యంగా పిల్లలు తినగానే వచ్చేటువంటి జబ్బు ఏంటంటే వాళ్ళు తెలియకుండానే పంటి అనే పన్నిలో ప్రతి తిని దాన్ని తోగుపోవడంతో మొట్టమొదటిసారిగా తయారయ్యేది ఒక డిసీజ్, అంటే నోటి నుండి వచ్చేది దుర్వాసన, అదే మనకు డిసీజ్గా తయారవుతుంది. దాన్ని శుభ్రం చేయడానికే ఈ యొక్క ప్రోగ్రాం ఏర్పాటు చేసి వాళ్ళ తల్లిదండ్రులకు మెసేజ్ పంపిస్తున్నటువంటి డాక్టర్ గారికి నా కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈ మా కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి చాలా గ్రామాల్లో మహాలక్ష్మి డెంటల్ హాస్పిటల్ వారికి మా సూచన తెలియజేయనగా చాలా మారుమూల గ్రామాల నుండి ఇప్పటి వరకు అలా హాస్పిటల్స్ లేవు. ఇక్కడ చాలామందికి తెలియదు. పబ్లిసిటీ అనేది కూడా అవసరము. అది మీరు చేస్తున్నటువంటి కృషికి మా మున్సిపల్ ప్రాంతంలో కూడా అశోక్ నగర్ అంటే బ్యాక్వర్డ్ ఏరియాస్ కొన్ని ఉన్నాయి, అందులో కూడా పెడుతుంటే చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతుంటే బాగుంటుంది. అంటే వాళ్ళు చూయించుకున్నటువంటి స్టేజీ అంటే పేమెంట్ చేయనటువంటి పరిస్థితి నుండి వాళ్ళు పేషెంట్స్ కూడా వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. అంటే అశోక్ నగర్ కానీ లేకుంటే మార్కండేయ కాలనీ కానీ చాలా ఇంకోటి గ్రామ ఏరియా కోరుకుంటున్నాం. ఇది దయచేసి ప్రతి ఒక్కరూ ఇలాంటి అవేర్నెస్కు సహకరించాలని చెప్పి నేను విన్నవించుకుంటున్నాను. Thank you.
చాలా పెయిన్ తీసుకున్నారు. మా పిల్లల కోసం కానీ, మా సుల్తానాబాద్ ప్రజల కోసం కానీ మేము ఆలోచించడం, మీరు కూడా ఆలోచించడం అనేది it's a great thing. And ఇక్కడ వచ్చిన ప్రజలు కానీ, లేకపోతే మన ప్రెస్ మిత్రులు కానీ, పిల్లలు కానీ, మా పేరెంట్స్ కానీ, ఒకటి ఈచ్ వన్ సెండ్ వన్ అన్నట్టు ఒకటి మనం, ఎందుకంటే ఇక్కడ కొంతమందికి ఇంకా తెలిసినట్టున్నది. మా పేరెంట్స్ అయితే అందరికీ తెలుసు, ఇప్పుడు వస్తూ ఉంటారు. బట్ బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా మీరు ఇంకొకరికి చెప్పి, ఎందుకంటే డాక్టర్స్ కూడా చాలా మంది వచ్చారు కాబట్టి they can serve you well. మనకు ఈవినింగ్ 5-6 వరకు కూడా మేము will do the thing, will carry on the thing. So I hope మీరందరూ ఇంకో 10 మంది కానీ ఇంకొక ఎక్కువ మందికి చెప్పి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ, now, yeah, please ma'am, continue.
Exhibition ఏర్పాటుకు సంయుక్తంగా ముందుకు వచ్చిన కూడా పేరు పేరున శుభాభినందనలు, నమస్కారాలు. రెండు విషయాలు మీ ముందు ప్రస్తావించే ప్రయత్నం చేస్తా. ఇవాళ world health
Doctors, dentist, they are going to assess. So వాళ్ళకి ఏంటంటే ఒక ప్రాక్టికల్ వే ఆఫ్ లెర్నింగ్ పద్ధతిలో, it's not just only text బుక్లో ఏది ఉంది అది చెప్పడం అనేది కాకుండా, మన పిల్లలకి ఏంటి అని అంటే ఒక practical, we wanted utilize this opportunity. So పిల్లలకి ఒక డెంటల్ మీద కంప్లీట్ అవగాహన, మెడికల్ మీద కంప్లీట్ అవగాహన వచ్చేలాగా, so we have made them here. So these are all our high school students, they are into ninth grade. So వాళ్ళ ద్వారా ఏంటంటే they are going to be the assistants. So we hope they will assist you. So we hope you will give proper knowledge to them so that in coming days they choose medicine as their career, sir. But because most of the students, either they are going towards the software side, BTech side, అట్లా వెళ్ళిపోతున్నారు, కానీ very few are moving towards the medicine side, which is creating actually the scarcity. So ఆ స్కేర్సిటీని కొంతవరకు స్కూల్ లెవెల్లో నుంచి మేము ఫిలప్ చేయాలి అన్న ఉద్దేశంతో ఇక్కడ డెంటల్ క్యాంప్ ఇనిషియేట్ చేయడం కానీ, దానికి తగ్గట్టుగా మణిదీప్ ముందు రావడం కానీ, సో ఇదంతా ఏంటంటే మా పిల్లలకి ఎస్, డెంటల్లో కూడా మనకి కెరియర్ ఉంది, మెడిసిన్లో కెరియర్ ఉంది, డెంటల్లో ఇంకా చాలా పెద్ద కెరియర్ ఉంది. సో మా పిల్లలు ఈ దీని ద్వారా ఒక we wanted to utilize this.
ఇవాళ పెట్టిండగానే అది he did not know obviously that it was a oral health day. One coincidence కూడా వచ్చింది. What is the theme of this year 2024? ఏముందమ్మా theme? Do you know that there is a theme every year given by the World Health Organization? This year's theme is "A happy mouth is a happy body." Happy mouth is a happy body. అంటే ఒక ఆరోగ్యవంతమైన శరీరంలో దంత ఆరోగ్యం కూడా భాగస్వామ్యం వహిస్తుంది, అది కూడా ఇంపార్టెంట్ అని చెప్పే ప్రయత్నంలో ఇవాళ ఈ సంవత్సరం థీమ్ అది. దూర ప్రాంతాల నుంచి మల్లారెడ్డి డెంటల్ కాలేజ్ నుంచి వచ్చిన డాక్టర్లు ఇవాళ పిల్లలందరికీ డెంటల్ చెకప్, వైద్యం తదితర ఎగ్జిబిషన్లో పార్టిసిపేషన్ చేస్తున్న పిల్లలు అందరు చూసి చాలా చాలా ముచ్చటేస్తుంది. మాది ఇక్కడి నుంచి 150, 160 కిలోమీటర్ల దూర ప్రాంతం ఇది. మణిదీప్ ఫోన్ చేయగానే నేను స్థానిక ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయడం జరిగింది, విజయన్న గారికి. నిన్న వస్తామన్నారు, ఇవాళ అనుకోకుండా వారికి వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి హైదరాబాద్లో కాబట్టి కొంచెం లేట్ అవుతుందని చెప్పడం జరిగింది. సాయంత్రం వరకు ప్రోగ్రామ్ ఉంటుంది కాబట్టి వారు వస్తారని ఆశిస్తున్నా. రెండు విషయాలు మాత్రం మనమందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ డెంటల్ మెడిసిన్ని కూరల కరివేపాకు లాగానే ఇంకా ట్రీట్ చేస్తున్నాం. But over a period of time this attitude will change. Dental specialities and dental super specialities are going to emerge. కాబట్టి నేను ఆర్థోపెడిక్ సర్జరీలో మేము పోస్ట్ గ్రాడ్యుయేషన్లో జాయిన్ చేసేటప్పటికి orthopedics was a single entity. నేను తర్వాత ఎంఎస్ చేసిన తర్వాత, డిఎన్బి చేసిన తర్వాత, చిల్డ్రన్స్ హాస్పిటల్ ఫిలడెల్ఫియాలో ఫెలోషిప్ చేసిన తర్వాత, తర్వాత రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్లో I was a pediatric orthopedic surgeon. అంటే ఆర్థోపెడిక్స్లో కూడా there were multiple sub specialities which have emerged over period of time. I am a pediatric orthopedic surgeon. There are spine surgeons in our specialty. There are knee replacement surgery surgeons in our స్పెషాలిటీ. కౌన్సిలర్ గారికి కూడా నీ రీప్లేస్మెంట్ సర్జరీ అవసరం. మీరు భయపడుతున్నట్టున్నారు. చెప్పండి, కాగజ్ నగర్లో మేము నీ రీప్లేస్మెంట్ చేయగలుగుతున్నాం. మీరు సుల్తానాబాద్ ఇంకా బాగా అభివృద్ధి చెందిన ప్రాంతం ఇది. కాబట్టి నీ రీప్లేస్మెంట్ చిన్న ఆపరేషన్, ఇవాళ అడ్మిట్ అయితే ఇవాళ సాయంత్రం ఆపరేషన్, రేపు డిశ్చార్జ్. కాబట్టి చాలా అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చింది ఇవాళ. కాబట్టి ఇట్లా మీ డెంటల్ స్పెషాలిటీస్లో ఇవాళ చూడండి, ప్రాస్టోడాంటిక్స్, ఆర్థోడాంటిక్సే కాకుండా ఒకప్పుడు పీరియోడాన్షియా, పీరియోడాంటిక్స్ అంటే నేను మెడ్రాస్లో చదువుకునే కాలంలో మాకు Saveetha medical college, Saveetha dental college కూడా వెనుకనే ఉండేది. చాలామంది అక్కడ నుంచి సాయంకాలం పూట మా దగ్గరికి వచ్చి చదువుకునేవాళ్ళు. అప్పటికి అసలు పీరియోడాంటిక్స్ అంటే చిన్నపిల్లలకు సంబంధించిన ఓరల్ హెల్త్ మీద ఏమాత్రం అవగాహన లేదు. ఇవాళ ప్రతి 6 నెలలకు, 8 నెలలకు పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులు హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు, డెంటల్ హాస్పిటల్కి చెకప్ చేయిస్తున్నారు, డెంచర్స్ పెట్టిస్తున్నారు. అంటే అవేర్నెస్ కూడా పెరుగుతుంది. మీకు కూడా అవకాశాలు ఉన్నాయి ప్రైవేట్ రంగంలో కానివ్వండి, ప్రభుత్వ రంగంలో ఇంకా మీకు చాలా అవకాశాలు రావాలి. ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఒక డెంటల్ సర్జన్ తప్పకుండా ఉండాలనేది మనందరి ఆలోచన కావాలి. డెంటల్ చైర్సే కాదు, అక్కడ డెంటల్ సర్జన్ కూడా ఉండాలి కదా ప్రతి ఆరోగ్య కేంద్రం. ఇవాళ జాతీయ ఆరోగ్య మిషన్, నేషనల్ హెల్త్ మిషన్ కింద ప్రతి సబ్ సెంటర్ల పేరు కూడా మారింది ఇప్పుడు, ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు అయినాయి జాతీయ ఆరోగ్య మిషన్ కింద. దాంట్లో ఎంఎల్హెచ్పీలుగా అంటే మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని డెంటల్ సర్జన్స్ని అపాయింట్ చేయడం జరుగుతుంది. ఫిజియోథెరపిస్ట్ని, డెంటల్ సర్జన్స్ని, తర్వాత మిగతా బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళని. కాబట్టి ఎందుకంటే ఎంబీబీఎస్ చేసిన డాక్టర్ల కొరత ఇంకా చాలా ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం పట్టు సడలించి ఇవాళ వీరిని కూడా అపాయింట్ చేస్తుంది. కాబట్టి ప్రతి హ్యాబిటేషన్లో అంటే 4-5 గ్రామ పంచాయతీలు కలిపి ఒక సబ్ సెంటర్ ఏర్పాటు చేస్తే దాంట్లో ఒక డాక్టర్ అందుబాటులో ఉంటే ఐదర్ డెంటల్ సర్జన్ కానివ్వండి, లేకపోతే ఫిజియోథెరపిస్ట్ కానివ్వండి, లేకపోతే నర్స్ కానివ్వండి, ఎవరో ఒకరు అందుబాటులో ఉండి ఒక ల్యాబ్ టెక్నీషియను, ఒక అక్కడ నర్సు అవైలబుల్ ఉంటే ఆ ఆరోగ్య వ్యవస్థని కొంచెం బాగుపరచడానికి చాలా అవకాశం ఉంటుంది. రాబోయే రోజుల్లో నాకు ఆశాభావం ఉన్నది, ఈ ప్రాంతం కూడా బాగా డెవలప్ కావాలి. ఇవాళ మీరందరూ టీజూడా గురించి, తెలంగాణ జూనియర్స్ డాక్టర్స్ అసోసియేషన్ గురించి వినే ఉంటారు. మీ తెలంగాణ డెంటల్ స్టూడెంట్స్ అసోసియేషన్ కూడా అంతే క్రియాశీలకంగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు ఎన్ని ఉద్యమాలు చేశారంటే ఇవాళ వాళ్ళు TJUDA has become HRDA, health reforms doctors association. అంటే they are fighting for health reforms. ఆరోగ్య సంస్కరణల విషయంలో డాక్టర్లు ఫైట్ చేస్తే ఇవాళ medical council, Telangana state medical కౌన్సిల్కి రీసెంట్గా ఎలక్షన్స్ జరిగినాయి. 17 సంవత్సరాల పాటు ఒకటే చైర్మన్ ఉండే.
వాళ్ళు ఆ దాంట్లో ఏమాత్రం సంస్కరణలకు అవకాశం ఇవ్వలేదు. అటువంటి ఆ చైర్మన్ను, ఆ బాడీని పూర్తిగా పక్కకు నెట్టేసి ఈ 13 మందితోటి ఈ హెచ్ఆర్డిఏ సభ్యులు, హెల్త్ రిఫార్మ్ అందరూ young doctors have become medical council members. Telangana State Medical Council has got a new body. నాకు మా కాగజ్నగర్ మొన్న వచ్చారు, వాళ్ళకి సన్మానం చేసినాం. గొప్ప విషయం. ఇట్లా మీరు కూడా అంతే క్రియాశీలకంగా ఉండే. ఏంటంటే ఒకటి ఏంటంటే మీ స్టూడెంట్స్ యొక్క సమస్యను పరిష్కరిస్తూనే మీరు అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నారు, ప్రజల దగ్గర పోతున్నారు, సమాజం దగ్గర పోతున్నారు. కాబట్టి తప్పకుండా ప్రజల్లో మీకు పలుకుబడి కూడా పెరుగుతుంది, మంచి ఆలోచనలు కూడా వస్తాయి. Over a period of time మనం సమాజానికి, సొసైటీకి కాంట్రిబ్యూట్ చేసే అవకాశం కూడా చిక్కుతుంది. కాబట్టి తప్పకుండా మీరు మంచి ఈ అసోసియేషన్ కూడా మూడు పూలు ఆరు కాయల్లాగా దినదిన దినాభివృద్ధి చెందాలి, ఈ ప్రాంతం కూడా బాగుపడాలి. మనం కూడా సొసైటీ బిల్డింగ్లో కాంట్రిబ్యూషన్ ఇవ్వాలి. లేకపోతే అది మనం యూజువల్ డాక్టర్లు ఏమైందంటే రిస్క్ అవర్స్ ఉంటారు, రిస్క్ తీసుకోరు. రిస్క్ తీసుకున్న వాళ్ళే డాక్టర్లు అనే కాడికి వస్తుంది. ఎందుకంటే పొద్దున 8, 6 గంటలు లేవాలి, 8ంటి వరకు కొంచెం ఎక్సర్సైజ్ చేయాలి, 9 ఓ క్లాక్ క్లినిక్ పోవాలి, 2, 3 వరకు హాస్పిటల్ క్లినిక్లో ఉండాలి, మధ్యాహ్నం వచ్చి కొంచెం తిని కొంచెం రెస్ట్ తీసుకుని మళ్ళీ 5 గంటలకు పోతే మళ్ళీ 10 గంటలకు ఇంటికి రావాలి. ఇదే రొటీన్. ఆ రొటీన్లో పడిపోతాం. ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఉండవు, సొసైటీ తోటి టచ్ ఉండదు. కాబట్టి ఈ వ్యవహారం కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. తప్పకుండా మీరందరూ కూడా అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయాలి. చాలామంది పిల్లలు ఇవాళ I think ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేస్తున్నట్టున్నారు. వాళ్ళందరూ కూడా ఇవాళ నాకు ఒక్కటే ఆశ్చర్యం ఏమనిపించిందంటే, చిన్న పట్టణంలో ఇంత పెద్ద స్కూల్ ఉంటుందా? 1200 మంది పిల్లలు ఈ పాఠశాలలో చదువుతున్నారంటే ఎంత గొప్ప విషయం. నిర్వాహకులు మనం అభినందించి తీరాలి. ఎవరి ఆలోచనలైనా నేను అనుకోలే అట్లా ఇంత పెద్ద స్కూలు ఈ ప్రాంతంలో ఉంటుంది. ఇక్కడికి వస్తే కానీ కొత్త విషయాలు నేర్చుకోవడానికి మాకు కూడా అవకాశం చిక్కలేదు. తప్పకుండా అసెంబ్లీ వేదికగా మీ సమస్యలు లేవనెత్తుతాం. ఒకటి, ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఒక డెంటల్ సర్జన్ అపాయింట్మెంట్ తప్పకుండా ప్రభుత్వం చేయాలనేది తీర్మానంగా మేము ప్రవేశపెడతాం. తప్పకుండా హెల్త్ మినిస్టర్ గారు కూడా ప్రొయాక్టివ్గా ఉన్నారు, వారిని కూడా ఒప్పించే ప్రయత్నం చేస్తాం. స్థానిక ఎమ్మెల్యే గారిని సహకారాన్ని కూడా తీసుకుంటాం. జిల్లాకు చెందిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కూడా చాలా ఆప్తులు మాకు. వారిని కూడా ఈ విషయాన్ని తెలిపి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాం. కొన్ని విషయాల్లో పట్టువిడుపులు కూడా అవసరం. కాబట్టి ఇవాళ చాలా వరకు ప్రైవేట్ డెంటల్ కాలేజెసే, గవర్నమెంట్ డెంటల్ కాలేజ్ అయితే కొత్తగా ఎక్కడ తెరుచుకోవట్లేదు. గవర్నమెంట్ ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ పెట్టింది, కానీ ప్రతి చోట డెంటల్ కాలేజ్ లేవు. ప్రతి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కి ఒక అటాచ్డ్ డెంటల్ కాలేజ్ కూడా ఉంటే బాగుంటుంది. మేము ఉస్మానియా మెడికల్ కాలేజ్లో చదువుకునే నాటికి అఫ్జల్గంజ్ హాస్పిటల్లో గవర్నమెంట్ డెంటల్ కాలేజ్ పక్కా బిల్డింగ్లోనే ఉండే. అట్లా లేదు ఇవాళ పరిస్థితి. అంటే కొన్ని అనివార్య కారణాల వల్ల అంటే దీనికి కావాల్సినంత ఇంపార్టెన్స్ రాలేదు.
కాబట్టి దీన్ని ఓరల్ హెల్త్, ఓరల్ హైజీన్ అనేది ఒక బిగ్ సబ్జెక్ట్ అనే విషయాన్ని సమాజం కూడా గుర్తించాలి, డాక్టర్లు కూడా గుర్తించాలి, ప్రభుత్వం గుర్తించాలి, వివిధ వర్గాలు కూడా గుర్తించాల్సిన అవసరం ఉన్నది. నాకు పూర్తి ఆశాభావం ఉన్నది. తప్పకుండా మనం ముందుకు వెళ్తాం. వచ్చిన వారందరూ కూడా మంచి సలహాలు ఇవ్వండి, ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అడ్రస్ చేసే ప్రయత్నం చేయండి. డాక్టర్ గారు కూడా ఇక్కడనే ముగ్గురి సంయుక్త ఆధ్వర్యంలో ఇవాళ ఈ కార్యక్రమం నడుస్తుంది. ఒకటేమో ఇండియన్ పబ్లిక్ స్కూల్, రెండవదేమో తెలంగాణ డెంటల్ స్టూడెంట్స్ అసోసియేషన్ మరియు మహాలక్ష్మి హాస్పిటల్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. పిలవగానే నాకు, ఎందుకంటే ఇది నాకు మనసుకు నచ్చిన సబ్జెక్ట్ కాబట్టి రావడానికి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఇవాళ మార్నింగ్ మాకు చాలా అపాయింట్మెంట్స్ ఉంటే అవన్నీ పక్కన పెట్టేసి ఇక్కడికి రావడం జరిగింది. ఇలాంటి ప్రొయాక్టివ్ మెజర్స్లో మేము ఎప్పటికీ పార్టిసిపేట్ చేస్తాం. అల్టిమేట్లీ నేను రెయిన్బోల థ్రైవింగ్ ప్రాక్టీస్ ఉండే 2017 వరకు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో చిన్నపిల్లలకు సంబంధించిన ఎముకల డాక్టర్లు ఇద్దరమే ఉండే నేను ప్రాక్టీస్ చేసిన నాటికి, మా ఫ్రెండ్ ఇంకా నేను. కానీ అంటే రిస్క్ తీసుకుందామనే ఆలోచన ఒకటి. నేను ఏంటంటే సమాజంలో మనం ఒక డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తూ రోజుకు 20-30 మంది పేషెంట్లను చూస్తూ వారిని మాత్రం ప్రభావితం చేయగలుగుతాం. ఒక బిగ్గర్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ కావాలి, సమాజాన్ని పెద్ద ఎత్తున ప్రభావితం చేయాలనే ఉద్దేశంతో 2018 కూడా నేను ఎలక్షన్ పోటీ చేయడం జరిగింది. అప్పుడు ఓడిపోయాను, ఇప్పుడు గెలిచినాం. ప్రజల్లో ఉంటే తప్పకుండా గుర్తిస్తారనే నమ్మకం కలిగింది. తర్వాత వివిధ అంశాల మీద ప్రతిపక్షంగానే ఉన్నాం, కానీ సమస్యలు లేవనెత్తడానికి మాకు అసెంబ్లీ వేదికగా ప్రజలు మాకు ఇచ్చిన అంది వచ్చిన అవకాశం ఒకటి ఉన్నది. ఆ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటాం. మీకున్న డెంటల్ స్టూడెంట్స్కి ఏమైనా ఇష్యూస్, చాలామంది హైదరాబాద్లోనే ఉంటారు కాబట్టి ఏదైనా విషయం ఉంటే ఎమ్మెల్యే క్వార్టర్స్ కానివ్వండి, అసెంబ్లీ నడుస్తున్నప్పుడు కానివ్వండి, రిప్రజెంటేషన్ ఇవ్వండి. వాటన్నిటిని క్రోడీకరించి ప్రభుత్వం ముందు వాటిని ప్రజెంట్ చేసే ఆలోచన చేస్తాం. ఆ ప్రభుత్వంలో ఏమవుతుందంటే అధికారులు ఎస్పెషల్లీ ఏమైనా థిక్ స్కిన్ అయిపోతారు, వాళ్ళు అదే మూస పద్ధతికి అలవాటు పడతారు, న్యూ ఐడియాస్కు రెసిస్ట్ చేస్తారు వాళ్ళు. కాబట్టి మనమే చొరవ తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా చెప్తే ఆలోచన చేస్తారు. కాబట్టి కొంతమంది మొత్తం అధికార యంత్రాంగంలో ప్రొయాక్టివ్గా పనిచేసేది 8 to 10%, మిగతా 90% మంది కొత్త ఐడియాస్కు దూరంగానే ఉంటారు. ఇది చేసిందే చేద్దామనే ఆలోచన, ఎందుకంటే అది ఈజీ. కాబట్టి మనం ప్రొయాక్టివ్గా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. అవకాశం ఇక్కడికి ఇంత దూరమైనా మీరు పిలవగానే ఒకటే ఆలోచనతోటి ముందుకు రావడం, ఎందుకనంటే ఇది more of a outreach program, connecting program కాబట్టి దీనికి రావడం జరిగింది. నిర్వాహకుల్ని.